గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు ఈ వీడియోలో VRO, VRA ఏదైతే JPO పోస్టులు ఉన్నాయో సో దానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఏదైతే పాత VRO, VRAలో ఉన్నారో సో వాళ్లకు మళ్ళీ పరీక్ష నిర్వహించి తీసుకోవాలనేసి భావిస్తున్నారు. సో ఆ పరీక్ష సంబంధించినటువంటి ఆ ఎగ్జామ్ డేట్ అయితే ఉన్నదో సో అది రావడం జరిగింది. సో మనకు 25న VRO, VRAల సంబంధించినటువంటి పరీక్ష అనేది ఉండడం జరుగుతుంది. JPO పోస్టుల భర్తీకి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా దీనికి సంబంధించినటువంటి కలెక్టర్ల ఆధ్వర్యంలో పరీక్ష నిర్వహణ చేస్తారనేసి సో దాదాపుగా ఇప్పటికీ స్పష్టంగా వచ్చినటువంటి సమాచారం అండి. తెలంగాణ బ్యూరో పేపర్లో దిశ, ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక్క JPO గ్రామ పాలనా ఆఫీసర్ ఉండేలా చర్యలు తీసుకుంటుందనేసి అందులో భాగంగా ఇప్పటికే పూర్వపు VRO, VRAల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. వారందరికీ స్క్రీనింగ్ టెస్ట్ పెట్టేందుకు సమాయత్తమవుతున్నారనేసి అదేవిధంగా ఈ నెల 25న పరీక్ష పెట్టనున్నారు. ఇప్పటికే ప్రతి జిల్లాల్లోనూ పరీక్ష కేంద్రాలను ఎంపిక చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది సార్. ముఖ్యంగా నోడల్ అధికారికి డిప్యూటీ చేయాలని సూచించారు. తొలుత టీజీపీఎస్సీ ద్వారా పరీక్ష నిర్వహించాలని నిర్ణయించారు. అయితే పలు పరీక్షల నిర్వహణతో తీరిక లేకుండా ఉన్నారు. ఈ క్రమంలో కలెక్టర్ నేతృత్వంలోనే ప్రతి జిల్లాలోనూ పరీక్షలను పూర్తి చేయాలనుకున్నారు. అయితే వాస్తవానికి ఈ యొక్క JPO ఏదైతే పోస్టులు ఉన్నాయో గ్రామ పాలనా అధికారులు అని అంటాం. ఒక్కో రెవెన్యూ గ్రామానికి ఒక్కో ఆఫీసర్ ఉండాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకొచ్చేటటువంటి ఏదైతే పాలసీస్ ఉన్నాయో, పథకాలు ఉన్నాయో సో నేరుగా లబ్ధిదారులకు చేకూర్చాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పోస్టులను క్రియేట్ చేయడం జరిగిందండి. సో అందుకోసమే కొత్తగా ధరణి స్థానంలో భూభారతి అనే ఒక చట్టము తీసుకువచ్చారు. సో మరి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు ఈ విషయం ఏంటిదంటే, మరి JPO పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది సార్? యాక్చువల్గా JPO పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంటుందండి. ముందుగా పాత VRO, VRAలు వాళ్ళను భర్తీ చేసిన తర్వాత మిగిలిన పోస్టులు ఎంత ఉన్నాయో ఆ బ్రేక్ ఆఫ్ లిస్ట్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయో గుర్తించి తర్వాత కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చేటటువంటి ఇక్కడ అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి ఇప్పటికీ కూడా మీరు ప్రిపరేషన్ లేకపోతే కంటిన్యూ చేసుకోండి, ఖచ్చితంగా వస్తాయి. సో భూభారతి చట్టం యాక్ట్ ఒకటి, జనరల్ స్టడీస్ సంబంధించినటువంటి పేపర్లతో ఈ యొక్క నోటిఫికేషన్తో మళ్ళీ ఎగ్జామ్స్ ఉండబోతుంది అనేసి ఒక చిన్న సమాచారం. సో మరి ఈ యొక్క VRO VRA ఏదైతే 25న పరీక్ష ఉన్నదో ఒక పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. సో మనకి ఆ తర్వాత మళ్ళీ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అనేది ఒక సమాచారం వేకెన్సీస్ ద్వారా తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వము వచ్చేసి దాదాపుగా అన్ని వేకెన్సీస్, పాత ఉన్నటువంటి అన్ని వేకెన్సీస్ కూడా దాదాపుగా ఎగ్జామ్స్ నిర్వహించారు. Just appointment letter, certificate verification ఉన్నది. ఆ ప్రక్రియ కూడా జూన్ 11న ఏదైతే గ్రూప్ 1 ఇష్యూ ఉన్నదో ఆ హైకోర్టు తీర్పుకు అనుగుణంగా దీనికి సంబంధించినటువంటి తదుపరి ప్రక్రియ నిర్వహించి గ్రూప్ 1 తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 అండ్ వెరిఫికేషన్స్ చేపట్టి తర్వాత మళ్ళీ ఇక్కడ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ ఉంచుకుని ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా రావడం జరుగుతుందండి. ఇదే మనకి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ అండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.